హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పన్నీర్ బిర్యానీ. చాలా రుచిగా ఉంటుందండి. మనము ఊరికే చికెన్ మటన్ తోటే కాకుండా ఇలా అప్పుడప్పుడు చేసుకుంటే నాన్ వెజ్ తినని వాళ్ళైనా చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ తినని వాళ్ళైతే ఇలా చేసుకుంటే సూపర్గా ఉంటుంది. మనం చేం మటన్ చికెన్ బిర్యానీ ఎట్లుంటుందో అట్లనే ఉంటుంది. ఎలా చేసింది అన్నది వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూడండి. పన్నీర్ని తెచ్చుకున్నాక వీటిని అట్లా పీసెస్ లెక్క కట్ చేసుకోవాలి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం పెద్దగానే ఉంచుకున్నా. చూడండి, ఆ సైజులో కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు వీటిని ముక్కలన్నీ ఒక గిన్నెలో వేసుకొని కొద్దిగా సాల్టు, కొద్దిగా ధనియా పొడి, కొద్దిగా కారం, కొద్దిగా గరం మసాలాస్ వేసుకోవాలి. అట్లనే కొంచెం పసుపు వేసుకొని మనం వీటిని కలుపుకోవాలి. కొంచెం కిందికి మీది కంటే అన్నిటికీ ముక్కలకు పడుతుంది. కలుపుకున్నాక మనం స్టవ్ మీద మనం బిర్యానీ చేసే గంజే పెట్టుకోండి. ఇక మళ్ళీ మళ్ళీ ఇంకా వేరేది పెట్టకుండా దాంట్లో కొంచెం ఆయిల్ వేసి మనం వీటిని కొద్దిగా వేపుకోవాలి. చూడండి, కొంచెం మనకు లైట్గా వేపుకుంటే బాగుంటుంది బిర్యానీ. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. వేపుకున్నవన్నీ ఒక గిన్నెలోకి తీసుకోండి. తీసుకున్నాక మనం అదే ఆయిల్లో మనం కొంచెం నెయ్యి వేసుకుందాం. ఒక రెండు టేబుల్ మూడు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోండి. అట్లనే కొన్ని మసాలాలు, ఒక బిర్యానాకు కొన్ని, ఒక చిన్న కప్పుతోటి ఎల్లిపాయ ఉల్లిపాయలు చిన్న కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ అంతా వేగాలి. అట్లనే ఒక రెండు మూడు పచ్చిమిర్చి వేసుకోండి. అవి సుతం కొద్దిగా మగ్గాలి. చూడండి, ఉల్లిపాయ అంత వేగింది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అది సుధా కొద్దిగా వేగాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ సుతం వేగింది. వేగినాక ఇప్పుడు టమాటా వేసుకోండి. ఒక రెండు టమాటాలు చిన్న కట్ చేసి వేసుకోండి. టమాటా అంతా ఉడకాలి మనకు. టమాటాను ఉల్లిపాయ మగ్గేదాకా ఉడికించుకోండి. మూత పెట్టితే తొందరగా టమాటా అన్నది ఉడుకుతుంది. చూడండి, అట్లా ఒక్కసారి కలుపుకుంటే మనకు టమాటా అంతా ఉడికింది.
ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోండి, ఒక స్పూన్ దాకా వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక అంత ఒక్కసారి కలుపుకోండి. చూడండి, మనకు టమాటా ఉల్లిపాయ అంతా మగ్గింది కదా. ఇప్పుడు ఒక స్పూన్ ధనియా పొడి, ఒక spoon garam masala, half spoon garam masala, ఒక స్పూను బిర్యానీ మసాలా వేసుకొని అంతొక్కసారి కలుపుకోవాలి. బిర్యానీ మసాలా కంపల్సరీ వేసుకోండి. మనకు బిర్యానీ ఫ్లేవర్ రావాలంటే బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న కప్పుతో, టీ కప్పుతోటి ఒక కప్పు పెరుగు, నేను దీన్ని స్పూన్ బట్టి మనం అట్లా గిలుక్కు కొట్టుకుంటే అంతా కలిసిపోద్ది, చల్లలాగా అవుతుంది. అట్లా చేసుకొని వేసుకోవాలి. అట్లనే గడ్డకు గడ్డ వేసుకోకూడదు పెరుగు. ఇప్పుడు మనకు అదంతా గ్రేవీ అంతా ఉడికింది కదా. ఇప్పుడు కొంచెం పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాక మనం ఏంపి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు సుతం దాంట్లో వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకోండి. అట్లా కలుపుకున్నాక పన్నీర్ ముక్కలన్నీ ఈవెన్గా సర్దుకోవాలి. చూడండి, అట్లా సర్దుకున్నాక ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకొని వేరే స్టవ్ మీద ఇప్పుడు మనం గిన్నెలో కొన్ని వాటర్ పెట్టుకోవాలి మన రైస్కు తగ్గట్టు. కొన్ని మసాలాలు, ఒక రెండు మూడు పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, బిర్యానీ ఆకులు, తగినంత సాల్టు, ఒక నిమ్మకాయ కట్ చేసి వేసుకోవాలి. అట్లనే ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అంత ఒకసారి వాటర్ని కలపాలి. కలిపినాక మూత పెట్టేసి వాటర్ అన్నీ మరగాలి. ఆలోపు మనం బాస్మతి బియ్యాన్ని కడుక్కోవాలి. కడుక్కొని ఒక పది నిమిషాలు పక్కకు ఉంచుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనకు వాటర్ అన్నీ మరుగుతున్నాయి కదా. ఇప్పుడు బియ్యంలో వాటర్ అన్నీ నింపేసి మనం దాంట్లో వేసుకోవాలి. మరుగు మరుగుతున్న నీటిలో వేసుకోవాలి. రైస్ అంతా వేసినాక అంతొకసారి కలుపుకోండి. లేకపోతే మనం ఫస్ట్ వేసింది అడుక్కోండి, తొందరగా ఉడికిపోద్ది, పైది ఉడకదు. అందు గురించి మనం దాన్ని కలిపితే ఈవెన్గా అన్నం అన్నది ఉడుకుతుంది. చూడండి, అట్లా కలుపుకోవాలి మధ్య మధ్యన. ఇప్పుడు మనం కర్రీని ఈ స్టవ్ మీద పెట్టుకుందాం. మనకు ఆ స్టవ్ మీద రైస్ ఉడుకుతూ ఉంటుంది. కొంచెం మీడియంలో పెట్టుకొని మనం ఆ స్టవ్ మీద పెట్టేసి మనం దీన్ని ఈవెన్గా సర్దుకున్నాక మనం ఇప్పుడు రైస్ అంతా ఇప్పుడు కొంచెం కొద్దిగా కొత్తిమీరను, పుదీనా, కొన్ని బ్రౌన్ ఉల్లిపాయలు వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు రైస్ తీసి మనం అవిటి విని వేసుకోవాలి. చూడండి, అట్లా రైస్ మనకు ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకాలి. ఉడికినాకనే వేసుకోవాలి. అప్పుడే పొడి పొడిలాడుతూ అన్నం మంచిగా ఉంటుంది. ఎక్కువ ఉడికినా మెత్తగా అవుతుంది, తక్కువ ఉడుకుతేనేమో రైస్ ఉడకటానికి టైం పడుతుంది, గట్టిగా ఉంటుంది అన్నం. మనకు కంపల్సరీ సెవెంటీ పర్సెంట్ అన్నం అన్నది ఉడకాలి. ఉడికినాకనే మనం దాంట్లో వేసుకోవాలి. చూడండి, అన్నం అంతా వేసుకున్నాక ఈవెన్గా దాన్ని సర్దుకోవాలి. అట్లా ఈవెన్గా సర్దినాక మనం మళ్ళీ పైనుంచి కొంత కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఉల్లిపాయలు వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు కొద్దిగా బ్రౌన్ ఉల్లిపాయలు వేసుకున్నాక కొద్దిగా ఫుడ్ కలర్ని వేసుకోండి. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. డచ్చు తీసుకున్నాక క్యాప్ పెట్టేసి మనం దాని మీద ఏదన్నా బరువు ఎత్తాలి. నేనైతే వాటర్ పెట్టేసిన. మనం బరువు ఎత్తితే దమ్ బిర్యానీ లెక్క అవుతుంది. చూడండి, మనకు ఉడికిందా లేదన్నది మనం చూసుకోవాలి. ఒక పది పదిహేను నిమిషాలు ఉడికినాక మనం రైస్ని చూసుకుంటే ఉడికిందా లేదా అన్నది తెలుస్తుంది. చూడండి, కొంచెం పదన అనిపిస్తుంది కదా, నీరు నీరు ఆ నీరు అన్నది ఇగ్గలే. ఇంకొక రెండు నిమిషాలు ఉంచుకొని మనం స్టవ్ ఆపుకోవచ్చు. ఇప్పుడు మరో రెండు నిమిషాలు ఉంచినాక మనం స్టవ్ ఆపుకుందాం. చూడండి, రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు అన్నం పర్ఫెక్ట్గా అయింది. చాలా బాగుంటుందండి పన్నీర్ తోటి. పన్నీర్ సుధా మనకు కంప్లీట్గా ఉడికింది, సూపర్ ఉన్నది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని సర్వింగ్ చేయండి ఇంట్లో వాళ్ళకు, పిల్లలకు. చాలా టేస్టీగా ఉంటుందండి. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే టేస్టీగా ఎంజాయ్ చేయచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు సుతం. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీకి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీకి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంకా కొంతమందికి వెళ్తుంది. కంపల్సరీ ఇలా చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది.